2024 అసెంబ్లీ ఎన్నికలకు పేదల పక్షాన మన జగన్ ఒక్కరే ఉన్నారని గుర్తు చేశారు మాజీ మంత్రి పేర్ని నాని. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెత్తందారుల పక్షాన చంద్రబాబు, పచ్చ మీడియా, దత్తపుత్రుడు చంద్రబాబు అనుకూల వర్గమంతా ఒక్కటిగా వస్తున్నారన్నారు. 2019లో ఒంటరిగా పేదల పక్షాన జగన్ ఎలా పోరాడారో మరోసారి అదేవిధంగా జగనన్నతో పాటు మేం పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
2024 అసెంబ్లీ ఎన్నికలకి పేద మధ్యతరగతి వర్గాల పక్షాన, సామాన్యుల పక్షాన జగన్ ఒక్కడైతే, పెత్తందారుల పక్షాన ఈ రాక్షస మొక్కలు Chandrababu Naidu, Pawan Kalyan, Congress party, Bharatiya Janata party, CPI party, ఇలా చంద్రబాబుకు అనుకూల వర్గాలు ప్రతి కలిసి ఈ రాక్షస మొక్కలన్నీ ఒకటిగా ఈ పేదల పెత్తందారుల తరపున వస్తుంటే, నాడు 2019లో ఎలా అయితే జగన్ ఒక్కడే పేదల పక్షాన, మధ్యతరగతి వర్గాల పక్షాన, అందరి పక్షాన ఒక్కడై నిలబడ్డాడో, మళ్ళీ రేపు 24లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పోరాటానికి, పెత్తందారులకు వ్యతిరేకంగా జగన్ చేసేటువంటి పోరాటానికి మేమందరం సిద్ధం. మీరందరూ కూడా సిద్ధం కండి. మనందరం కలిసి జగన్కి అండగా, పెత్తందారులకి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రానికి మద్దతుగా పోరాటానికి సిద్ధం.